రచన చల్లా శివారెడ్డి గారు, గానం కేవి మహీధర్, అనంతపురం. ఉగ్రదాడి వెనుక యున్న ముష్కర జాతి పట్టుబడిరి మనకు పలుదపాలు. శాంతి తెలుపు మతము చంపుట కోరదు, మతము మనిషి సృష్టి మమత కోరు. కూడుగూడు లేక కోట్లాది పేదలు బాధలనుభవింపవారి గూర్చి కొంచెమైన తమకు యోచన లేకుండా తోటి మతము వారిని దునుమొటేలా. విశ్వ విపణియందు విపరీత పోకడ ఉగ్రవాదులంతయునికి చాట అభము శుభమెరుగని అన్యమతస్థులు స్వర్గపురికి చేరే శ్వాస నిడిచి. మతపు సారమంత మానవత్వం కోరు హింసచాటు మతము నెచటలేదు. ఉగ్రవాదులంతయున్మాదులే సుమా మతము అర్థమవని మందమతులు. దేవుడొక్కడేను దివి భువి సాక్షిగా, ఎరుపు రక్తమొకటే ఎవరికైనా, జన్మద్వారమొకటే జగమునెవరికైనా తెలుసుకోని మసలు కలుషమతుడా. హితము కోరు మతమే నిజమైన మతమౌను, హింస కోరు వారు నీచమతులు. ప్రక్కవారి బాధ పట్టింపు మీకున్న మనము శాంతమౌట మహిని నిజము.